గోశాల అంశం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుందని చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో కూడా రాజకీయ పార్టీలు దీన్ని ఎవరికి వారి కోణంలో కూడా వాడుకునే విధంగా ప్రయత్నాలు సాగిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుపతిలో కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ప్రతిపక్ష అధికార పార్టీలంతా కూడా మూకుమ్మడిగా ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటున్న పరిస్థితి ప్రస్తుతం తిరుపతిలో నెలకొందని చెప్పాలి. మనం పూర్తి స్థాయిలో ఇవాళ జరిగిన విషయాన్ని గమనిస్తే ముందుగా నిన్న రాత్రి కూడా టీడీపీ అలాగే వైసీపీ మధ్య ట్విట్టర్ వార్ నెలకొందని చెప్పుకోవచ్చు. ఆ పార్టీ అఫీషియల్ హ్యాండిల్ నుంచి కూడా పల్లా శ్రీనివాసరావు పేరు మీదుగా Bhumana Karunakar Reddy కూడా సవాల్ విసిరిన పరిస్థితి. ఆ సవాల్ను Bhumana Karunakar Reddy కూడా స్వీకరించి ఇవాళ ఉదయం పది గంటలకు కూడా గోశాలకు వచ్చి నిజానిజాలు తేల్చే విధంగా కూడా ఇరు పార్టీలు సవాల్కు ప్రతి సవాల్ విసురుకున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఉదయం నుంచి కూడా తిరుపతిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ముందస్తుగానే వైసీపీ శ్రేణులను చాలా మందిని రాత్రికి రాత్రే హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే తిరుమల తిరుపతిలో కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే చాలా వరకు నాయకులను ఇంటి వద్ద నిలువరించే ప్రయత్నం అయితే పోలీస్ శాఖ అధికారులు చేసిన పరిస్థితి. ఇక టీడీపీ అలాగే జనసేన, బీజేపీ తరఫున ఎమ్మెల్యేలు అలాగే స్థానిక బోర్డు మెంబర్లు అందరూ కలిపి కూడా గోశాలకు చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కానీ అధికంగా గోవులు చనిపోయిన దాఖలాలు కానీ లేవని, ఎక్కడ కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన పది నెలల కాలంలో ఇక్కడ అవాంఛిత మరణాలు కావచ్చు లేదా అధికంగా మరణించిన గోవుల సంఖ్య కావచ్చు ఇక్కడ నమోదు కాలేదంటూ కూడా నమోదు కాలేదంటూ కూడా టీడీపీ పార్టీ చెప్తున్న పరిస్థితి. ఇక్కడ తిరుపతి జిల్లా అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా గోశాలకు చేరుకొని వారి వారి వాయిస్ని గట్టిగా వినిపించే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇది సవాళ్ళు స్వీకరించిన కరుణాకర్ రెడ్డి మాత్రం ఎందుకు రావట్లేదు, ఆయన భయపడ్డాడా అంటూ కూడా వారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన ఇక్కడికి వచ్చి నేరుగా ఆయన విసిరిన సవాల్ను స్వీకరించి ఇక్కడ జరిగిన అవకతవకలను ఆయన మాకు చూపించాలంటూ కూడా ఎమ్మెల్యేలందరూ కోరిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తనను హౌస్ అరెస్ట్ చేశారు. తను ఎక్కడ బయటకు పంపించడం లేదు, తనతో పాటు తన పార్టీ వర్గీయులను కూడా ఎక్కడా పంపించడం లేదు. డిప్యూటీ సి మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని కావచ్చు, అలాగే మాజీ మంత్రి రోజాను కావచ్చు, Tirupati sitting M P Tirupati sitting M P గురుమూర్తిని సైతం Bhumana Karunakar Reddy ఇంటి వద్ద నిలువరించే ప్రయత్నం అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే ట్విట్టర్లో మరొక సంచలన వ్యాఖ్యలు టీడీపీ తరఫున చేయడంతో మరింత ఇది రాజకీయంగా ముదిరిందని చెప్పుకోవచ్చు. కరుణాకర్ రెడ్డి తోకముడిచారు, ఆయన వచ్చే పరిస్థితి లేదు, ఆయన కేవలం ఆరోపణలకే పరిమితమైనారు, ఆయన చేసిన ఆరోపణలన్నీ అవాస్తవం అనడంతో మరింత రాజకీయంగా వేడెక్కిన పరిస్థితి అయితే ఇవాళ తిరుపతిలో కనిపించిన నేపథ్యంలో వెంటనే ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా కరుణాకర్ రెడ్డికి ఫోన్ చేసి మేము ఇక్కడే ఉన్నాం, మీరు ఖచ్చితంగా ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి పరిశీలించాలి, ఎక్కడ అవకతవకలు జరిగాయి, ఎక్కడ ఆవులను పూడ్చిపెట్టారు, గోవు చిన్న చిన్న లేకదూడలు చనిపోయారని మీరు ఆరోపణలు చేశారు, ఆ ఆరోపణలు మీరు వచ్చి ఇక్కడ రుజువు చేయాలంటూ కూడా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలందరూ కూడా కరుణాకర్ రెడ్డిని కోరడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన కూడా తను వస్తానని ఖచ్చితంగా, అయితే పోలీసులు నాకు సహకరించాలి, ఖచ్చితంగా నేను వస్తాను, వచ్చి ఇక్కడ నిజాలు నిగ్గు తేల్చానంటూ కూడా ఆయన ఎమ్మెల్యేలతో మాట్లాడిన పరిస్థితి అయితే ఇక్కడ చోటు చేసుకుందని చెప్పుకోవాలి. అనంతరం ఆయన్ను ఇక్కడికి పంపించకపోగా ఆయన్ని అక్కడ నిరోధించే ప్రయత్నం అయితే పోలీసు అధికారులు చేశారంటూ కూడా వాదనలు వినిపించే ప్రయత్నం అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ పోలీస్ పహారా నుంచి వేరొక మార్గంలో గోశాలకు చేరుకున్న భూమన అమినారెడ్డి మాత్రం ఇక్కడ భారీ హంగామా సృష్టించారని చెప్పుకోవచ్చు. తనను లోపలికి అనుమతించాలి, ఖచ్చితంగా ఇక్కడ మేము రుజువు చేస్తాం, లోపలికి అనుమతిస్తే ఇక్కడ గోశాలలో అవకతవకలు జరిగాయి, ఇక్కడ ఎన్నో గోవులు మరణించాయి, లేగదూడలను సైతం ఇక్కడ హతమార్చారంటూ కూడా ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. మేము రుజువు చేస్తామంటే మీరు ఎందుకు ఇంత భయపడుతున్నారంటూ కూడా ఆయన ఒక ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన్ని వెన్ వెను వెంటనే అరెస్ట్ చేసి ఆయనతో పాటు వచ్చిన ఎంపీ గురుమూర్తిని మాత్రం లోనికి అనుమతించారు. లోపల ఆయన అందరినీ ఎమ్మెల్యేలను ఎంపీలను రండి నేను రుజువు చేస్తానంటే ఎమ్మెల్యేలు ఎంపీలు సైతం రా వెళ్దామని కూడా ఒక బాహాబాహాకి దిగిన పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ ఎంపీని మళ్ళీ తిరిగి పంపించే ప్రయత్నం అయితే పోలీసు అధికారులు చేశారు. మొత్తం మీద గోశాలకు సంబంధించిన పూర్తి స్థాయిలో ఇక్కడ రాజకీయ రగడ లేగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే వందకు పైగా గోవులు చనిపోయాయని టీటీడీ లెక్కలు మాత్రం నలభై మూడు గోవులు మాత్రమే మూడు నెలల కాలంలో చనిపోయాయి. గత ఏడాది నూట డెబ్బై తొమ్మిది గోవులు చనిపోయాయి. ఇవన్నీ కూడా అనారోగ్య రీత్యానే చనిపోయాయి అంటూ కూడా వాదనలు వినిపించిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మొత్తం మీద తిరుపతిలో నెలకొన్న రాజకీయ రగడకు ఫుల్ స్టాప్ పడేది ఎప్పుడు? అసలు ఇలాంటి అంశాలు సున్నితమైన అంశాలు, భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశాలు దృష్టిలో పెట్టుకొని రాజకీయ పార్టీలు రాజకీయం చేయాలంటూ, లేకపోతే ఇలాంటి అంశాలపైన సున్నితమైన అంశాలపైన కూడా పదే పదే ప్రస్తావించడం వీరి రాజకీయ ఉద్దే దురుద్దేశంతోనే ఇరు పార్టీలు చేస్తున్నాయంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద తిరుపతిలో మాత్రం హైటెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పాలి.